హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. అందరికీ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో మొత్తం శ్రీరామనవమి రోజు తీసిన వీడియో అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పటివరకు ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంక ఉదయాన్నే ఒక చిన్న గ్లాస్ నిండా రైస్ నానబెట్టేసానండి. పెసరపప్పు నైట్ రైస్ మొత్తం నానబెట్టేసాను విడివిడిగా. ఇంకా నానబెట్టేసి పెసరపప్పు అయితే ఒకసారి కడిగి నానబెట్టేసాను. రైస్ కూడా ఒక 2-3 సార్లు కడిగేసి నానబెట్టేసి పక్కన పెట్టాను. ఇంకా కొంచెం అంటే నేను తలస్నానం అట్లా చేసిన తర్వాతే నానబెట్టానండి, ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే కాదు. అవి కొంచెం ఒక గంట అయినా నానుతాయని చెప్పేసి, నానితే పిండి పట్టుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది, పిండి కూడా బాగా వస్తుందన్నమాట. ఈలోగా పూజ సామాన్లు అన్నీ కూడా కడిగేసుకుంటూ ఉన్నాను. ఇంక నేను కడుక్కుంటుంటే లక్కీ ఫోన్ తీసుకొని వచ్చాడా, అక్కడ వాడికి నల్లచీమలు ఎక్కుతున్నాయంట వీడియో తీస్తుంటే. ఇంక తెగ నవ్వుతున్నాడు. అవి కుట్టవు కదండి, జస్ట్ ఎక్కుతుంటే అంటే జరజర పాకుతూ ఉంటాయి అంతే, కుట్టవు నల్లచీమలు చిన్నవి. ఇంకా అవి చక్కలిగిలు అవుతున్నాయట, తెగ నవ్వుతున్నాడు అనమాట. ఇంకా అదండి, ఇక్కడైతే పూజ సామాన్లు అన్నీ కూడా కడిగేసి ఒక పక్కన పెట్టేశాను. అవి కొంచెం ఆరుతూ ఉంటాయి, కొంచెం క్లాత్ తోటి తుడిచి పక్కన పెట్టాను. లేదంటే నీళ్ళ మచ్చలు అలాగే ఉంటాయి అన్నమాట. కొంచెం ఆ వాటర్ అంతా పోయేలాగా తుడిచేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోగా బియ్యం కూడా కొద్దిగా ఆరిపోయినాయండి. కొంచెం చెమ్మ ఆరిపోతే సరిపోతుంది, పూర్తిగా ఎండిపోవాల్సిన అవసరం లేదు. పైన తడి ఆరిపోతే సరిపోతుంది. ఒక క్లాత్ మీద వేసాను కదా, తొందరగానే ఆరిపోతాయి. ఈ బియ్యం అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని పిండి చేసుకుంటున్నాను. ఎలాగంటే అరిసెల పిండిలాగా రావాలన్నమాట, చాలా మెత్తగా రావాలి, బాగుంటుంది. అట్లా చలిపిండి చేసుకోవడానికి మెత్తటి పిండి బాగుంటుంది. అలాగే నానబెట్టిన బియ్యం పిండితో మాత్రమే చలిపిండి బాగుంటుందండి. పొడి బియ్యం పిండితో అంత బాగా రాదనమాట, ముద్దలాగా రాదు. ఇంకా ఇక్కడైతే పిండి ఇదిగోండి ఈ విధంగా కొంచెం బరకగా, అంటే పిండి కొంచెం మెత్తగానే అయింది, అక్కడక్కడ రవ్వ తగులుతుంది. ఇదంతా కూడా జల్లించుకుంటున్నాను. మనకు జల్లెడలోనే ఒక 2-3 రకాల జల్లెట్లు వస్తాయి కదా, అందులోనే ఒక మెత్తడిది అంటే చిన్న రంధ్రాలు ఉన్నది తీసుకొని జల్లించుకుంటున్నాను. అలా జల్లించుకుంటేనే మనకు పిండి అనేది చాలా మెత్తగా అంటే ఒక మైదాలాగా వస్తుందన్నమాట. అలా వస్తేనే మనకు చలివిడి బాగుంటుంది. ఈ విధంగా మొత్తం జల్లించుకుంటున్నాను. తడి బియ్యంతో పిండి పట్టాం కదా, జల్లించుకునేటప్పుడు కూడా అలా ట్యాప్ చేస్తూ జల్లించుకుంటే పిండి అనేది తొందరగా కిందకి వచ్చేస్తుంది. లేకపోతే పిండి అనేది అలాగే అతుక్కుపోయి అంతగా కారదనమాట. కొంచెం మధ్య మధ్యలో చేతితో కలుపుకుంటూ, లేదంటే చేతితో అలా ట్యాప్ చేస్తూ జల్లించుకున్నామంటే తొందరగా కారుతుంది. ఇదిగోండి ఈ విధంగా పిండి అంతా రవ్వ ఏమన్నా ఎక్కువ వచ్చినట్లయితే రెండోసారి కూడా మిక్సీ వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒకసారి వేసానండి, పెద్దగా రవ్వ ఏమీ రాలేదు, అది పక్కన పెట్టేశాను. ఈ విధంగా ముద్ద ముద్దగా వచ్చేసింది అనమాట పిండి. ఆ పిండి పక్కన పెట్టి ఇదిగోండి నల్ల బెల్లం అంటే రాయి బెల్లం ఉంటుంది కదా, గడ్డల బెల్లం కాకుండా దిమ్మలాగా ఉంటుంది కోన్ షేప్లో. ఆ బెల్లం తీసుకొని కొంచెం తురిమేసి పక్కన పెట్టాను. ఆ బెల్లాన్ని ఏం వాటర్ ఏమీ వేయకుండా సెగన పెట్టానండి, అంటే కొద్దిగా సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడైతే నార్మల్గా కొంచెం తెల్ల బెల్లం ఉంటుంది కదా, అదైతే ఒక కాలు కిలో పైన తీసుకొని ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇంకా కొంచెం స్టవ్ మీద బెల్లం అనేది వేడవుతుంది. కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసామంటే అది బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట.
ఈలోగా
మిరియాలు అలాగే 2 యాలక్కాయలు తీసుకొని బాగా దంచి పెట్టేసుకున్నాను పక్కన. ఒక కడాయిలో నిండుగున్న నీళ్ళు అంటే మంచినీళ్ళే, మనం వాడని నీళ్ళు తీసుకొని ఈ విధంగా దంచి పెట్టుకున్న బెల్లం అంతా కూడా వేసుకొని కొంచెం నలుపుతున్నానండి. టైం లేదనమాట. అలాగే వదిలేస్తే కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే అదే నానిపోతుంది. మనం వెంటనే దీపం పెట్టుకోవాలి కదా, ఆల్రెడీ లేట్ అయిపోతుందని చెప్పి ఇదిగోండి ఇక్కడైతే చేయి పెట్టేసి మొత్తం బెల్లాన్ని ఈ విధంగా నలుపుతున్నాను, కొంచెం తొందరగా కరుగుతుందని. ఈ విధంగా మొత్తం నలిగిన తర్వాత కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. బెల్లం అంతా కరిగేసరికి ఆల్రెడీ ఇంకా ఉంది బెల్లం అడుగునైతే, పూర్తిగా అయితే కరగలేదు. అది కొంచెం ఈ చలివిడి అది కలుపుకునే లోపు కరుగుతుందని చెప్పేసి ఇంకా ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచి అలాగే మిరియాల పొడి వేసేసుకున్నాను. ఇందులోనే సొంటి పొడి కూడా వేసుకుంటారు, కాకపోతే నా దగ్గర సొంటి లేదండి, ఇంకా అందుకని వేయలేదు. ఈ పెసరపప్పు కూడా నానబెట్టానండి. నానబెట్టేసి ఇప్పుడైతే వడకట్టేసుకున్నాను అనమాట. వాటర్ అంతా ఉంటుంది కదా, వడకట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి బెల్లము కొద్దిగా సెగన పెట్టాను, జస్ట్ అలా వేడి అయితే దించేసాను అనమాట. ఆ వేడికే ఈ విధంగా మెల్ట్ అయిపోయింది బెల్లం అంతా కూడా. ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుంది అంతే. మనం వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదండి. డైరెక్ట్గా బెల్లం పొడి వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువసేపు కలపాలి. అలా కలిపితే కొంచెం టైం పడుతుంది అనమాట. అలాగే చేయి కూడా నొప్పి వచ్చేస్తుందండి, ఎందుకంటే వాటర్ ఏమి వేయలేదు కదా. బెల్లం ఓన్లీ బెల్లంతో కలపాలంటే కొంచెం కష్టమే. ఈ విధంగా మెల్ట్ చేసుకున్న బెల్లం వేసేసి ఈ పిండిలో బాగా కలిపేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇక వాటర్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. ఇక్కడ ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేస్తున్నాను. బాగా ఈ విధంగా నెయ్యి బెల్లం వేసేసి మనం కలుపుకుంటూ ఉన్నామంటే ముద్దలాగా అయిపోతుంది. లేదు అవ్వట్లేదు, ఎంత బెల్లం వేసినా క్వాంటిటీకి మించి బెల్లం వేసినా అవ్వట్లేదు అనుకుంటే లైట్గా చెయ్యి అనేది తడి చేసుకోండి అంతే. ఎక్కువ ఎక్కువ వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ ఏమీ వేయకుండా కలుపుకుంటే చలివిడి అనేది ఒక వారం రోజులు ఉన్నా కూడా అలాగే ఉంటుందండి. పాకం పట్టకపోయినా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక బయట అయితే 2-3 రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ అయినా సరే బాగుంటుంది. ఇదిగోండి కొంచెం కొంచెంగా బెల్లం వేస్తూ కొంచెం తడైతే చేసుకున్నాను నేను చేయికి, మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నానండి ముద్దలాగా. ఇదైతే అరిసెలు చేసుకోవడానికి పనికిరాదు కానీ ఇట్లా ఉట్టిగా తినడానికైతే బాగుంటుంది. అరిసెలు చేసుకుంటే మరి విడిపోతుందేమో అని, అందుకని పాకం పట్టలేదు కదా. ఫైనల్గా అయితే మన చలివిడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. కాకపోతే ఎక్కువసేపు కలపాలండి. ఇంకా ఇవి చేసుకుంటున్నానా, పానకం రెడీ అయిపోయింది, చలివిడి వడపప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గుమ్మానికి పసుపు రాసుకుంటున్నాను. ముందుగానే రాయాల్సింది, కాకపోతే చలివిడి కలిపేటప్పుడు పసుపు అంతా కొంచెం కలర్ చేంజ్ అయిపోతుందేమో అని తర్వాత రాస్తున్నాను అనమాట. చలివిడి కలిపిన తర్వాత రాస్తున్నాను. ఇదిగోండి ఇంకా పసుపు అయితే రాసేసుకుంటున్నాను.
వారానికి 1 లేదా 2 సార్లు గుమ్మానికి పసుపు రాసుకుంటే చాలా మంచిదండి. కొంతమందికి శుక్రవారం రోజు రాస్తారు కదా, శుక్రవారం రోజు కాకుండా గురువారం రోజు పసుపు రాసుకోండి గుమ్మానికి. శుక్రవారం రోజు తీసేయకూడదు కదా పసుపు కుంకుమ అవన్నీ కూడా మనం తుడిచేయకూడదు కదా గుమ్మానికి. అందుకని గురువారం రోజే పసుపు కుంకుమ అనేవి తీసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా బొట్లు పెట్టుకున్నారనుకోండి, శుక్రవారం కూడా నిండుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా బొట్లన్నీ పెట్టేశానండి, అయిపోయింది. ఇంకా ఆ వల్ల ఈ వల్ల ఒక్కొక్క పువ్వు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా పసుపు రాసిన రోజు మాత్రం కంపల్సరీ ఈ రోజా పువ్వులు లేకపోతే మల్లె పువ్వులైనా సరే ఒక రెండు రెండు పువ్వులు అయితే పెట్టేస్తాను. ఇక్కడ పసుపు రాసుకోవడం కూడా అయిపోయిందండి. ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. అంటే మనకు దేవుడి దగ్గర పెట్టడానికి ఏ విధంగా అయితే పెట్టేసుకుంటామో అన్నీ కూడా అందులో నింపేసుకొని మిగతావి అయితే అట్లే పెడుతున్నాను. పెద్ద పెద్ద కడాయిలు మాకు పూజ రూమ్లో పట్టవండి, ఒక షెల్ఫ్లో ఉంటుంది కాబట్టి సపరేట్ రూమ్ ఉంది కానీ షెల్ఫ్ ఇచ్చేసారు. ఆ షెల్ఫ్లలో ఈ కడాయిలు పట్టవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న దాంట్లలో నింపేసుకున్నాను. మిగతావన్నీ ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. మాకు ఇంట్లోకి లేదంటే పక్కన వాళ్ళకి ఎవరికైనా ప్రసాదం ఇవ్వడానికి కూడా ఉంటుంది అది. దీపం అయితే పెట్టలేదండి, ముందుగానే పువ్వులు అలాగే మొత్తం అయితే అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ప్రమిదలకి అంటే పూజ సామాన్లు అన్నిటికి కూడా బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా గంధం బొట్లు పెట్టలేదు ఈరోజు, పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టేశాను అనమాట. ఇంకా పటాలు అయితే ఈ రోజు అయితే క్లీన్ చేయలేదు, ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను.
పూజకు కావాల్సిన సామాన్లు అలాగే దేవుడి పటాలు కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంకా నిన్న పూజ సామాన్లు కూడా కడుక్కొని ఉండాల్సిందండి, కాకపోతే ఇంకా నాకే కుదరక బయటికి వెళ్ళేసి వచ్చాము. ఊరెళ్ళే పని ఉంది మాకు 2 రోజుల తర్వాత, అందుకని చెప్పేసి బ్యాగులు అవి కొంచెం చినిగిందనమాట. చినగడం అంటే చినగడం కాదు కానీ పట్టుకునే నాడల దగ్గర కొంచెం కుట్లుడిపోయింది. అది మళ్ళీ ఎక్కడ చినిగిపోతుందని అవన్నీ కుట్లిచ్చుకొని పూజ సామాన్లు తీసుకొని, అంటే మనకు టెంకాయలు పువ్వులు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అంతకు మించి నాకు ఆ రోజు కుదరలేదనమాట. ఇంకా అందుకని ఆ రోజు పూజ సామాన్లు కడుక్కోలేదు, పడ్డాలు అవన్నీ అయితే ముందుగానే అయిపోయింది. ఇక్కడైతే దీపం పెట్టేసి పూలు పెడుతున్నాను. ముందుగానే రోజా పూలు పెట్టేశాను. ఇక్కడ ఇంటి ముందు చెట్టుకి తెచ్చాను కదా, ఆ పూలు అయితే ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను అనమాట. ముందుగా అలంకరించేసుకున్నానండి. అలా కాకుండా పెట్టిన పూలేననుకోండి, అంటే ఇంకా మళ్ళీ పూలు లేవనుకో, దీపం పెట్టిన తర్వాత మాత్రమే పూలు పెడతాను. మనం ఎప్పుడైనా దేవుడికి దీపం పెట్టిన తర్వాతే పువ్వులు పుష్పాలు ప్రసాదం అంతా సమర్పించుకోవాలి. ఇక్కడ ఫస్ట్ అలంకరణ చేశాను కాబట్టి అలాగ ముందుగానే పువ్వులు పెట్టి పూజకు వాడే పువ్వులు మళ్ళీ పెట్టేశాను. దీపం పెట్టి అగరబత్తులు వెలిగించుకున్నాను. అలాగే ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టే ముందు నైవేద్యం పెడుతున్నాను. నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతిస్తాను అనమాట. ఇక్కడ నేను చేస్తున్నానా, జెస్సీ అయితే పక్క నుంచి శివయ్య ఫోటో చూసి శివయ్య నెత్తి మీద గంగమ్మ ఉంటుంది కదండి, గంగమ్మ తల్లి ఆమె ఎందుకు అక్కడ ఉంది అని చెప్పేసి అడుగుతుంది. నాకు ఒక క్లారిటీ లేదు, ఎప్పుడో స్టోరీ విన్నాను కానీ ఇప్పుడైతే అసలు గుర్తులేదు. ఎందుకు శివయ్య నెత్తిన గంగమ్మ ఉంటుంది అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా ఎవరెవరు బ్లూ కలర్లో ఉంటారు అంటే ఏ ఏ దేవుళ్ళు బ్లూ కలర్లో ఉంటారు, ఇట్లా దేవుడి రూమ్లోకి వచ్చినప్పుడు తనకి ఎందుకోనండి ఎన్ని అంటే అన్ని డౌట్లు వస్తాయన్నమాట. నేను పూజ చేసుకుంటున్నానా ఒకసారి పలకలేదనుకో అడుగుతూనే ఉంటుంది, అడుగుతూనే ఉంటుంది, ఇంకా ఆపదనమాట. అన్నీ ప్రిపేర్ చేసుకున్నానా, టెంకాయకి మాత్రం పొట్టు తీసుకోలేదండి సరిగ్గా. ఇక ఇప్పుడు తీస్తున్నాను అనమాట. అదంతా డస్ట్ అంతా అక్కడే ఉండిపోయింది. ఇంకంతే కదా, ఆ టైంలో పూజ చేసేటప్పుడు ఇంకా బయటికి వెళ్ళాలనిపించలేదు, అందుకని అక్కడే తీసాను. అక్కడే తీసి పూజ అయిపోయిన తర్వాత కొంచెంసేపు హారతి కొండెక్కిన తర్వాత అట్లా మనం ఎప్పుడైనా హారతి కొండెక్కేటప్పుడు అక్కడే ఉండకూడదంట అని విన్నాను నేను. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. హారతి కొండెక్కక ముందు మనం పెట్టిన ప్రసాదాలు కూడా తీయకూడదంట. ఎప్పుడైనా సరే ప్రసాదాలు పెట్టిన తర్వాత వెంటనే తీయకూడదంట. కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలాగే ఉంచేసి దేవుడికి కూడా తినడానికి టైం ఇవ్వాలి మనం. అంటే అదేంటక్క దేవుడే కదా అంత ఇచ్చాడు మనకి, ఇంకా ఆయనకి తినడానికి టైం ఏంటి అంటారా? ఎవరికైనా మనం భోజనం పెట్టినప్పుడు తినడానికి టైం ఇవ్వాలి కదండి. అలాగే ఇది కూడా పూజలో ప్రసాదాలు పెట్టినప్పుడు పెట్టి పెట్టగానే వెంటనే తీసేయకూడదు, కాస్త టైం ఆగి తీయాలట. ఇవి నా సొంత మాటలైతే కాదండి, నేను ఒకరి దగ్గర తెలుసుకున్నవే. ఎవరైనా చెప్తూ ఉంటారు, అలాగే యూట్యూబ్లో కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అట్లా అన్నీ ఎవరికి పుట్టుకతోటే తెలియవు. కొన్ని కొన్ని పక్కన వాళ్ళని ఎదుటి వాళ్ళని చూసి నేర్చుకుంటాం అంతే. ఆ నేర్చుకునే వాటిల్లో మంచి అలవాట్లు నేర్చుకోవాలి, చెడ్డ అలవాట్లు వదిలేయాలంతే. ఇంకా లక్కీ చెప్తున్నాడు పక్క నుంచి, శివయ్య, శివుడు అలాగే కృష్ణుడు ఇంకా రాముడు వీళ్ళు ముగ్గురు నల్లగా ఉంటారు, అంటే బ్లూ కలర్లో ఉంటారు జెస్సీ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంకెవరు లేరా అని అడుగుతుంది. వెంకటేశ్వర స్వామి కూడా కొంచెం అంటే నలుపు రంగులోనే, ఎక్కడైనా సరే నలుపు రంగులోనే ఎందుకో విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా అలా అని చెప్పేసి నేను చెప్పాను, అది నిజమో కాదో కూడా తెలీదు. ఇంకా గంగమ్మనెత్తిన సారీ శివయ్య నెత్తిన గంగమ్మ ఎందుకుంటుంది అంటే నాకు క్లారిటీ లేదు, నేను తెలుసుకొని చెప్తానమ్మా అని చెప్పాను అనమాట. ఎక్కడైనా చదివి అప్పుడు చెప్తాను నీకు అని చెప్పాను జెస్సీకి. మీకు ఎవరికైనా తెలుసా గంగమ్మ ఎందుకు శివయ్య నెత్తిన ఉంటుంది అంటే తలలో ఎందుకు ఉంటుంది కొప్పులో అని చెప్పేసి ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా జెస్సీ అయితే నేను పూలు పెడతా అని చెప్పేసి అంటే నేనే ఇచ్చానండి. అలా ప్రదక్షిణాలు తిరిగేటప్పుడు పువ్వు చేతిలో పట్టుకొని తిరిగిన తర్వాత ఆ పువ్వు స్వామివారి పాదాల దగ్గర వేయాలి. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత కింద వినాయకుడు ఉంటారండి. మాకు ఇంటి బయట గేటు పక్కకి ఇలా వినాయకుడు పెట్టారు. ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్న రోజు లేదంటే దీపం పెట్టుకున్న రోజు ఇక్కడ కూడా పెడతాను. నాకు వీలైతే నేను పెడతాను, పక్కింటక్కకి వీలైతే పక్కింటక్క, ఎవరమైనా సరే ఇలా ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఇక్కడ మాత్రం దీపం పెట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ స్టోరీ చెప్పాలండి మీకు ఒకటి. నిజంగా జనాలు ఎంత దరిద్రంగా అంటే ఎంత దరిద్రపు ఆలోచనతోటి ఎంత దరిద్రాన్ని అనుభవిస్తున్నారంటే మనం చేసే దరిద్రమైన పనులతోనే మనకు వచ్చే అదృష్టం దురదృష్టం అని కూడా రాసిపెట్టి ఉంటుందేమో మేబీ.
నిజంగా దొంగతనానికి కూడా ఒక హద్దు అదుపు అనేది ఉండాలి. అవునులేండి, స్వామివారి హుండీలే కొట్టేసినప్పుడు ఇలాంటి ఒక లెక్కంట జనాలకి. కానీ ఇక్కడ మట్టి ప్రమిద పెడుతున్నాను కదా, చాలా రోజుల నుంచి మట్టి ప్రమిదే పెడుతున్నానండి. మొన్న సాటర్డే రోజు ఇత్తడి ప్రమిద పెట్టాను. ఆ రోజు ఈవినింగ్ తీసుకోవడానికి నాకు అవ్వలేదండి. నెక్స్ట్ డే వచ్చి చూసుకుంటే ఎగిరిపోయింది. ఎగిరిపోవడం అంటే ఎవరో ఎత్తేసారు. శనివారం దీపం పెట్టాను, ఆదివారం మార్నింగ్ కూడా ఉందండి. గుడికి వెళ్ళేటప్పుడు నేను మా మ్యారేజ్ డే అని చెప్పి టెంపుల్కి వెళ్ళాము కదా, అప్పుడు కూడా చూసాను, ఉంది ప్రమిద, I mean కుంది ఉంది. గుడికి వెళ్ళి వచ్చేసరికి ఎత్తేసారండి, ఎవరో తెలియదు. మంచి ప్రమిద, నాకు డైలీ ఇంట్లో వాడుకుంటాను. సెట్ 2 ఉన్నాయి, ఎక్స్ట్రా ఇంకొకటి తెచ్చుకున్నానని చెప్పేసి సరే అని ఇత్తడి ప్రమిదలో పెడదాంలే, ఇత్తడి కుందిలో పెడదామని చెప్పేసి పెట్టాను. ఇప్పుడు నావే కాదండి, ఇంతకుముందు ఇక్కడ ఉన్న వాళ్ళు పెట్టేవాళ్ళు, ఓనర్ వాళ్ళు పెట్టేవాళ్ళు, ఎవరైనా సరే ఇత్తడి కుంది పెట్టి దాని మీద గ్లాస్ పెట్టేవాళ్ళు, కొండెక్కకుండా దీపం తొందరగా గాలికి. అవన్నీ ఎత్తేస్తున్నారు. అసలు ఎంత దరిద్రంగా ఆలోచిస్తున్నారంటే, మరి దేవుడి దగ్గర దీపం పెట్టే ప్రమిదలు కూడా ఎత్తేస్తున్నారంటే నిజంగా వాళ్ళు ఎంత దీనమైన దరిద్రపు బతుకు లీడ్ చేస్తున్నారో కూడా తెలియదండి. నిజంగా ఎవరైనా సరే ఎంత ఆస్తి లేకపోయినా సరే మరి ఇలాంటి పనులు ఎవరు చేయరు. అది ఒక దరిద్రమైన బుద్ధి ఉన్నవాళ్ళు తప్ప. ఇన్ని దరిద్రాలు వాడుతున్నానంటే నిజంగా వాళ్ళు ఏం మాట్లాడాలో వాళ్ళ గురించి అర్థం కావట్లేదండి. అందుకని మళ్ళీ మట్టి ప్రమిదలోనే దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా వినాయకునికి కూడా వడపప్పు, పానకము, సలివిడి పెట్టానన్నమాట. ఇంకా ఈ టెంపుల్ అయితే సారీ ఈ షెల్ఫ్ అయితే బాగా మసిపట్టిపోయింది కదండి. అప్పుడప్పుడు టిష్యూతో క్లీన్ చేస్తూ ఉంటాము. కాకపోతే పైన స్విచ్ బోర్డు దగ్గరగా లైట్ అవన్నీ ఉన్నాయి. కొంచెం తడి పెట్టి అదంతా తీయాలంటే కొంచెం భయంగా ఉందన్నమాట. షాక్ వస్తుందేమో అని చెప్పేసి భయంగా ఉంది. అదొక్కటే ప్రాబ్లము, నాకే నచ్చట్లేదు అంత నల్లగా ఉంటే. ఇంకా వినాయకుడికి దండం పెట్టుకుంటూ ఉంటే ఇదిగోండి ఇక్కడైతే గుర్రాలు వెళ్ళిపోతున్నాయి ఒక పక్కన. ఇంకా లక్కీ అయితే మమ్మీ గుర్రం అని చెప్పాడు. అనుకోకుండా ఫోన్ అయితే అలా తిరిగిపోయిందనమాట. ఇదండి వినాయకునికి కూడా దీపం పెట్టుకొని దండం పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా అయితే పిల్లలకి ఇచ్చానండి. వాళ్ళకి నేను ఏదైతే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టానో అవి వాళ్ళకు కూడా ఇచ్చేసాను. అలాగే తలా నాలుగు అమంటే చెరు నాలుగు తులసాకులు కూడా ఇచ్చానన్నమాట. ఇస్తే ఇంకా వాళ్ళైతే ఇష్టంగా తింటున్నారు. ఇంకా జెస్సీ అయితే పానకం లేపేసిద్దండి. నాకు కూడా నాకెందుకో తెలియదు కానీ మన తెలుగు వంటలు నాన్ వెజ్ అయితే కాదండి, వెజ్ అలాగే ఇలాంటి ప్రసాదాలంటే ప్రాణం అనమాట. ఇంకా పానకము అలాగే ఉగాది పచ్చడి అయితే మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగుతాను, నాకు అంత ఇష్టం అనమాట. అలాగే కిందింటక్క వాళ్ళకి పై ఇంటక్క వాళ్ళకి కూడా కొంచెం కొంచెం ప్రసాదం అయితే ఇచ్చేసి వచ్చానండి. ఇంకా తర్వాత నేను కూడా తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడైతే కొంచెం బట్టలు కుట్టుకునేవి ఉన్నాయన్నమాట. అవైతే ఫాల్స్ కుట్టాలి. ఒక 5-6 చీరలు అయితే ఫాల్స్ కుట్టయి ఉన్నాయి.
ఆ చీరలకి ఫాల్స్ ముందుగానే వాష్ చేసి పక్కన పెట్టాను. నిన్ననే వాష్ చేశానండి. అవైతే తెచ్చి ఇంట్లో పెట్టేశాను. ఈరోజైతే ఐరన్ చేసుకుంటున్నాను. ఆ ఫాల్స్ అన్నీ కూడా ఐరన్ చేసేసాను. జెస్సీది డ్రెస్ కొంచెం బాగా ముడతలు వచ్చేసింది. హాఫ్ పట్టు క్లాత్ అనమాట, బాగా ముడతలు వచ్చేసింది. ఎలాగో ఐరన్ బాక్స్ తీసాను కదా అని చెప్పి కాదు ఆ ఒక్కటి ఐరన్ చేస్తున్నాను అనమాట. అన్నీ అయితే చేయట్లేదు, టైం లేదనమాట నాకు. స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన బట్టలు ఉన్నాయి, అలాగే బ్యాగ్ సర్దుకోవాలి, కొంచెం పని అయితే ఉంది. అందుకని అదొకటి ఐరన్ చేసేసాను. మిగతా అయితే బయట ఇచ్చేసానండి. ఆల్రెడీ ఒక 4 చీరలు అయిపోయినాయి, ఇంకా 3 చీరలు ఉన్నాయండి. మొత్తం 7 చీరలు అయినాయి. 5 6 అనుకున్నాను కానీ తీస్తుంటే వచ్చినాయి. 7 చీరలు ఉన్నాయి. ఒక 5 ఫాల్స్ ఏమో ఈరోజు ఉతికాను, ఒక 3 ఫాల్స్ సారీ 2 ఫాల్స్ ఏమో మొన్ననే అంటే లాస్ట్ ఎప్పుడో ఉతికి పక్కన పెట్టేశాను. అవైతే బ్యాగ్లో నుంచి ఈరోజు తీసి మొత్తం వేసేసాను. ఈ ఫాల్స్ వేయడం ఒక ఎత్తు అయితే పదే పదే మ్యాచింగ్ దారాలు చేంజ్ చేసుకోవడం ఒక ఎత్తు అండి. ఇంకా విండో దగ్గర కూర్చొని నేను ఈ విధంగా ఫాల్స్ వేసుకుంటున్నాను. మధ్యాహ్నం కరెక్ట్గా టైం అయితే 2 అట్లా అవుతుందండి. ఎట్లా అంటే విండోలో నుంచి గాలి ఫుల్గా వస్తుంది. అదేమన్నా చల్లగాలి వస్తుందా అంటే చంపకేసి కొట్టినట్టు అంత వేడిగా వస్తుందన్నమాట గాలి. అసలు మొహం అయితే మాడిపోతుంది అనిపించింది, అంత వేడి గాలి వస్తుందండి ఇంట్లోకి. ఇంకా బయట తిరిగే వాళ్ళ పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. ఇంకా పొలం పనులు చేసే వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా అంతే అనమాట. వాళ్ళకు అలవాటైన వాళ్ళైనా సరే చుక్కలు కనిపిస్తున్నాయి అని చెప్పాలి. అసలు ఇంట్లో ఉంటేనే ఎంత వేడి గాలులు అంటే అబ్బా టూ మచ్గా వస్తుందండి. ఈ సమ్మర్లో కొంచెం నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ, వాటరు ఇవైతే అందరికీ అందుబాటులో ఉంటాయండి. కంపల్సరీ ఇవన్నీ కొంచెం ఎక్కువగా తీసుకోండి. మా ఇంట్లో అయితే చల్లటి కుండ ఉంది కదా, రోజుకు ఒక బబుల్ వాటర్ ఎగిరిపోతుందంటే నమ్మండి, అంత బాగా తాగాలనిపిస్తుంది వాటర్ అయితే. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మధ్యాహ్నం అన్నం అయితే ఇంట్లో వండాను కానీ రామాలయం దగ్గరికి వెళ్ళి భోజనం చేసి వచ్చామండి. చాలా హ్యాపీగా అనిపించింది. గుడికి వెళ్ళి అన్నదానంలో పాల్గొని మనం అన్నం తినడం అంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. తృప్తిగా ముగ్గురం వెళ్ళి గుళ్ళో భోజనం చేసి వచ్చాము.